తెలంగాణలో ఉన్నటువంటి రాష్ట్ర రైతన్నలకి నమస్కారం అండి. Welcome back to B V G updates YouTube channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతు సోదరుల ఖాతాలలో వచ్చేసి మొత్తం ఎకరానికి ఆరు వేల రూపాయల చొప్పున యాసంగి పంట నిధులు అనేది రిలీజ్ చేయడానికి మన రాష్ట్ర ప్రభుత్వం కీలకమైన అప్డేట్స్ అనేది వెల్లడించడం అయితే జరిగింది. అంటే మొన్నటి వరకు ఏదైతే వానాకాల పెట్టుబడుల సాయం కింద జమ చేసినటువంటి ఆరు వేల రూపాయలు కేవలం తొమ్మిది రోజులలోనే తొమ్మిది వేల కోట్ల రూపాయల నిధులు అనేది విడుదల చేయడం అయితే జరిగింది. ఇక ఇప్పటికీ మన తెలంగాణలో రైతులకి చాలా యూరియా కొరతలు అనేది ఉండడం అయితే జరిగింది. ఇక రోజువారీ గడిచిన కొద్దీ యూరియా కొరతలు అనేది తీర్చడం అయితే జరుగుతుంది. ఆయా రైతుల జిల్లాల ఖాతాలలో మనకి ఏదైతే రైతులకు మేలు చేకూర్చే విధంగా ఆయా జిల్లా కలెక్టర్లకు సీఎం రేవంత్ రెడ్డి గారు యూరియా కొరతని తీర్చాలని, యూరియా పంపిణీ చేయాలని అధికారులకు ఆదేశాలు జారీ చేయడం అయితే జరిగింది మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. ఇక మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా వీరి బ్యాంక్ ఖాతాలలో వచ్చేసి పిఎం కిసాన్ నిధి పథకం కింద ఇరవై ఒకటి విడత కింద రెండు వేల రూపాయల నిధులను అనేది మన కేంద్ర ప్రభుత్వం, అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం నుంచి మొత్తం ఆరు వేల రూపాయల ఏదైతే rythubarosa నిధులను విడుదల చేయడానికి ప్రభుత్వం అయితే సిద్ధం కావడం అయితే జరిగిందంట. ఇక ముందుగా ఇటువంటి జిల్లాలలో మాత్రమే, ఇటువంటి రైతన్నల ఖాతాలలో మాత్రమే ఈ ఆరు వేల రూపాయల నిధులు rythubarosa నిధుల కిందనైతే పంపిణీ చేయడానికి మన రాష్ట్ర ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ ఇవ్వడం అయితే జరిగింది. ఇక మనకి ఏదైతే పెట్టుబడుల సాయం కింద ఇచ్చేటువంటి rythubarosa నిధులు అనేది ఇటు పిఎం కిసాన్ నిధులు, ఇటు rythubarosa నిధులు మీ ఖాతాలలో మొదటిగా ఎటువంటి జిల్లాలలో ఈ డబ్బులు పంపిణీ కాబోతున్నాయో మనం ఈ వీడియోలో సమాచారాన్ని అనేది తెలుసుకుందాము. అంతేకాకుండా మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా చాలామంది పెండింగ్ rythubarosa నిధుల కోసం కూడా ఎదురు చూస్తున్నారు. అవి కూడా మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. సో దానికోసం వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లాస్ట్ వరకు వీడియోని చూడండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడడమే కాకుండా మన ఛానల్ని మొదటిసారిగా వీడియోని మొదటిసారిగా ఎవరైనా చూస్తుంటే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోని వీలైనంత మందికైతే షేర్ చేయండి. ఇక మనం ఏమాత్రం లేట్ చేయకుండా అప్డేట్లకు అయితే వచ్చేద్దాం. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతన్నలు ఉన్నారో వానాకాలం సీజన్ పెట్టుబడుల సాయం కింద ఏదైతే మొన్నటి వరకు డబ్బులు rythubarosa నిధులను ఎవరైతే పంపిణీ చేశారో తొమ్మిది రోజులలో తొమ్మిది వేల కోట్ల రూపాయలు rythubarosa నిధులు అనేది మన తెలంగాణలో పంపిణీ చేయడం అయితే జరిగింది. ఇక ఇప్పటి వరకు ఆ డబ్బులు పంపిణీ కాని వరకు పెండింగ్ rythubarosa నిధులను మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేయడం అయితే జరిగింది. ఇక ఎట్టకేలకు వీరి బ్యాంక్ ఖాతాలలో వచ్చి పిఎం కిసాన్ నిధికి సంబంధించిన ఇరవై ఒకటి విడత కింద ఇచ్చేటువంటి రెండు వేల రూపాయలు వచ్చేసి మన తెలంగాణలో అక్టోబర్ నెల మొదటి వారంలో లేకపోతే అక్టోబర్ నెల చివరి వారంలో పిఎం కిసాన్ నిధి డబ్బులను అయితే విడుదల చేయబోతుందంట. ఇక దీంతో పాటుగా మన తెలంగాణలో వచ్చేసి rythubarosa నిధులు, పెండింగ్ rythubarosa నిధులు ఏవైతే ఉన్నాయో ఇప్పటి వరకు వానకాల పెట్టుబడి సాయం కింద మొన్న జమ చేసినటువంటి rythubarosa నిధులు ఎవరికైతే ఇంకానైతే జమ కాలేదో వారి బ్యాంక్ ఖాతాలలో వచ్చేసి ఎకరానికి ఆరు వేల రూపాయల చొప్పున ఎన్ని ఎకరాలు ఉంటే అన్ని ఎకరాలకు పంట పండిస్తూ సాగు చేస్తున్నటువంటి భూమి ఉన్నటువంటి సాగు చేస్తున్నటువంటి ఎన్ని ఎకరాలు ఉన్నా అన్ని ఎకరాల వారికి ఎకరానికి ఆరు వేల రూపాయల చొప్పున rythubarosa నిధుల పంపిణీ అనేది మళ్ళీ మన రాష్ట్ర ప్రభుత్వం మొదలు పెట్టడం అయితే జరిగింది. ఇక ఎవరైతే రైతన్నలు ఉన్నారో అటు పిఎం కిసాన్ నిధికి సంబంధించిన డబ్బులు మీ ఖాతాలో జమ కావాలన్నా, ఇటు rythubarosa నిధులు జమ కావాలన్నా మీ బ్యాంక్ ఖాతాకి తప్పకుండా ఈకేవైసీ అప్డేట్స్ అనేది కేవైసీ అప్డేట్స్, అదేవిధంగా బ్యాంక్ ఖాతాకి మొబైల్ నెంబర్కి ఆధార్ కార్డ్కి ఎన్పిసిఐ లింక్ అప్డేట్స్ అనేది చేయించుకొని అయితే ఉండాలి. సో అప్పుడు మాత్రమే మీ ఖాతాలలో ఈ డబ్బులను అయితే పంపిణీ అవుతాయి. ఇక ఈ రోజున్న భారీ అప్డేట్స్ అయితే ఇవి. Thank you guys, జై హింద్.